Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీ అందరి క్షేమం కొరకై తప్పక ప్రార్థన చేస్తాం. ముఖ్యంగా కొంతమంది కొన్ని ప్రార్థనా అవసరాలు కోరుతున్నారు. విజయరావు అనే అన్న బైక్ పోగొట్టుకున్నారట. అన్న కొరకు ప్రార్థన చేయండి. అదే సమయంలో కొంతమంది ఇంకా ప్రార్థనా అవసరాలు కోరుతున్నారు. వారందరి కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. ప్రియమైన వాళ్ళరా, ఎవరైతే వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కొరకు, అనారోగ్యాలతో మరి ముఖ్యంగా హాస్పిటల్లో ఉన్న వారి కొరకు కూడా మీరు ప్రార్థించాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అనేకులు దేవుని దీవెనలు పొందాలని మనం చేస్తున్నాను. ముఖ్యంగా ఈ వీడియోను లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. అనేకులకు కూడా వాక్యము వెళ్ళడానికి ఉపయోగపడుతుంది కాబట్టి అలా చేయడానికి ప్రయత్నించాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. రెండు, నేటి Hebron calendar దగ్గరకు వస్తాం. మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని చదువుతున్నాను. సమాధానం గలదానివై పొమ్ము. ఇక్కడ స్త్రీ, రక్తస్రావం గల స్త్రీని మనం చూస్తాం. పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడుతూ ఉంది. అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడుతూ వచ్చింది. కలిగిందంతా పోగొట్టుకుంది. ఎంత మాత్రం ప్రయోజనం లేక ఇంకా ఎక్కువ జబ్బును పడింది. అయితే ఆమె యేసును గూర్చి విని ఆయన వస్త్రంలో మాత్రం ముట్టిన చాలు, నేను బాగుపడతాననుకొని వెళ్ళి యేసు ప్రభు వారి యొక్క వస్త్రాలు ముట్టగానే ఆమె రక్తధార కట్టి ఆమె బాధ నివారణ అవుతూ వచ్చింది. కాబట్టి దేవుడు గొప్ప కార్యం అంటే ఎంతవరకు ఆమె ఎంత నలిగిపోయిందో, ఎంత పాడైపోయిందో, ఎంతగా అనారోగ్యం చేత ఎంతగా ఇబ్బంది పడుతూ వచ్చిందంటే ఇక ఉన్నదంతా పోగొట్టుకుంది. జబ్బు ఎక్కువైపోయింది, అనారోగ్యం ఎక్కువైపోయింది. యేసుప్రభు దగ్గరకు రాగానే యేసుప్రభు ఒక మాట చెప్తున్నాడు, సమాధానం గలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును గాక అని ఆమెతో చెప్పాడు.
యేసు ప్రభు వారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే మన బాధ నివారణ కావడానికి ప్రభు సహాయం చేస్తాడు. ఈరోజు నువ్వు ఎలాంటి బాధలో ఉన్నావు, ఎలాంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావో, దేవుని దగ్గరికి రాగలిగితే దేవుడు నిన్ను బాగు చేయడానికి, నిజంగా దేవుడు నిన్ను స్వస్థపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుడు తప్పక నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను బాగు చేస్తాడు. తన యొక్క గొప్ప కనికరము చేత దేవుడు నిన్ను ఆదరిస్తాడు. కాబట్టి సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సమాధానంతో వెళ్ళమంటున్నాడు. ఇక కలతొద్దు అవసరం లేదంటున్నాడు. అట్లా బైబిల్లో నేను కొన్ని సందర్భాలు మీకు చెప్తాను. సమూయేలు మొదటి గ్రంథం ఇరవయో అధ్యాయము నలభై రెండవ వచనం నేను చదువుతున్నాను. నలభై రెండవ వచనాన్ని చదువుతున్నాను, చక్కగా గమనించండి. ఇరవయో అధ్యాయము నలభై రెండవ వచనం, నలభై రెండవ వచనం. కనుక మనసులో నెమ్మది కలిగి పొమ్మని దావీదుతో చెప్పగా దావీదు లేచి వెళ్ళిపోయాను. ఇక్కడ యోనాతానికి దావీదుకు మధ్య జరుగుతున్నటువంటి నిబంధన అర్థమవుతుందా? ఒకవైపు సౌలు తను చంపడానికి వస్తూ ఉంటే, మరొక వైపు తన కుమారుడు నువ్వు నెమ్మదిగా ఉండని చెప్తున్నాడు. అర్థమైందా? నలభై ఒకటో వచనం చదువుతూ, వారు వెళ్ళిపోయిన వెంటనే దావీదు దక్షిణపు దిక్కు నుండి బయటకు వచ్చి మూడు మార్లు సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత వారు ఒకరినొకరు ముద్దు పెట్టుకొని ఏడ్చుండిరి. ఇలాగు ఇలాగుండగా దావీదు మరింత బిగ్గరగా ఏడ్చెను. అర్థమైంది? అంటే జరుగుతున్నటువంటి సందర్భాలు, పొలంలో దాంకొని ఉన్నాడు, ఎన్నో సమస్యల మధ్య ఉన్నాడు. అయితే దావీదుతో యోనాతాను చెప్తున్నాడు, నువ్వు నెమ్మదిగా వెళ్ళు. అర్థమైందా? అంటే కష్టం కష్ట సమయంలో దేవుడు మనల్ని ఓదారుస్తాడు. కష్ట సమయంలో రాజుల రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాను. ఐదు పంతొమ్మిది ఐదు పంతొమ్మిది. ఎలీషా నెమ్మది కలిగి పొమ్మని అతనికి సెలవిచ్చెను. అతడు ఎలీషా యొద్ద నుండి వెళ్ళి కొంత దూరము సాగిపోయెను. ఇక్కడ నయమాను తన రోగాన్ని పోగొట్టుకొని, నిజంగా అతడు సిరియా రాజ్యానికి సైన్యాధిపతిగా ఉంటూ వచ్చాడు. నయమాను నెమ్మది లేని వాడిగా ఉంటూ వచ్చాడు.
మంచిగా యుద్ధంలో జయము ఉన్నప్పటికీ కూడా తను నెమ్మది లేని వాడిగా ఉంటూ వచ్చాడు. కారణం తనకున్న వ్యాధి. ఇప్పుడు చివరికి దైవజనుని మాట విని దాని ప్రకారం చేయటం ద్వారా, ఆ నీళ్ళలో యొర్దానులో మునుగుట ద్వారా తను దేహం పసిపిల్ల దేహం వల్ల మారుతూ వచ్చింది. ఇప్పుడు ఎలీషా అంటున్నాడు, నెమ్మది కలిగి పో. నిజంగా ఆ నెమ్మది చూడండి. ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభు సన్నిధికి వచ్చి, ప్రభు దాసుల దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళడం ఎంత మంచిది అనుకుంటున్నారు? దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని వెళ్ళడం ఎంత సంతోషదాయకం. ఇట్లా బైబిల్లో ఎన్నో సందర్భాలు చూస్తాం మనం, నెమ్మదిగా వెళ్ళిన సందర్భాలు. కనుక మన జీవితంలో కూడా నేను కూడా చాలాసార్లు ప్రభువా నీ చిత్తమా, నేను సేవకు వెళ్ళడం నీ చిత్తమా అని ఎన్నోసార్లు కనిపెట్టిన సందర్భాల్లో దేవుడు ఇంగ్లీష్లో ఈ ఈ విషయం ఎలా రాస్తుందంటే గో టు పీస్ అని రాస్తుంటుంది, సమాధానముగా వెళ్ళు అని. కాబట్టి సేవ కొరకై ప్రభు నాకు ఇచ్చిన వాగ్దానం ఇదే, మార్కు సువార్త ఐదు ముప్పై నాలుగు. ఈ ఈ వాక్యం ఆధారం చేసుకొని నేను రెండు వేల పదమూడులో సేవకు రావడం జరిగింది. కాబట్టి కొన్ని సందర్భాలు దేవుడు కొందరు కొన్ని విషయాలు అడుగుతుంటారు, ప్రభువా నేను ప్ర ఫలానా ప్రాంతానికి వెళ్ళాలా, ఫలానా ఉద్యోగానికి వెళ్ళాలా, ఫలానా దాని కొరకు వెళ్ళాలా. ప్రభు కొన్నిసార్లు సమాధానం ఇస్తుంటాడు, వెళ్ళమంటాడు, కొన్ని ఆగమంటాడు. అర్థమైందా? వెళ్ళు అంటే నువ్వు వెళ్ళు, ఆగు అని ప్రభు చెప్తే ఆగు. కాబట్టి ఇప్పుడు ఆ స్త్రీతో దేవుడు చెప్తుంది, ఎంత నలిగిపోయిన ఆమెతో మనసులో నెమ్మది కలిగి ఉండు అని చెప్తున్నాడు, నెమ్మది కలిగి వెళ్ళు అని చెప్తున్నాడు. కాబట్టి దేని కొరకైనా మీరు ప్రార్థన చేస్తూ ఉంటే నెమ్మదిగా మంచి మనసుతో సమాధానంగా వెళ్ళండి. ప్రభు సేవ నిమిత్తమైతే సంతోషంగా, ఈ వాక్యం వింటున్న ఎవరైనా పర్లేదు, ప్రభు మిమ్మల్ని సేవకు పిలుస్తుంటే సంతోషంగా వెళ్ళండి. ప్రభు పని చేయడానికి సమ్మతి సనగవద్దు, గొనుక్కోవద్దు, మనసులో ఏదంటే అది అలా కలిగి ఉండొద్దు. ఆందోళన, అనుమానం అవసరం లేదు, ప్రభు సాయం చేస్తాడు. కాబట్టి ఆ విధంగా ఆ స్త్రీని ఎలా దేవుడు సమాధానపరిచాడు, సంతోషం ఇచ్చాడు, మన జీవితంలో కూడా అలాంటి సంతోష సమాధానాలు ప్రభు మనకిచ్చునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం. నా తండ్రి, ఇంతవరకు కూడా మీరు చూపిన కృపకై స్తోత్రాలు. మా ప్రియుల వారి కుటుంబాల వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో, నలిగిపోయిన పరిస్థితుల్లో వారికి సమాధానం దయచేయండి. మా అందరికి కూడా తగిన కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ అందరిని కూడా ఆదరించండి. రక్తస్రావం గల స్త్రీకి ఇచ్చిన నెమ్మది, హన్నాకి ఇచ్చిన నెమ్మది, దావీదుకి ఇచ్చిన నెమ్మది, ప్రభా ఎలి నయమానికి ఇచ్చిన నెమ్మది ఈరోజు మా ప్రియులకు కూడా మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రియ తమ్ముడు ఈశాంత్, సుశాంత్ ప్రభు బిడ్డల యొక్క ఆరోగ్యాల కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు ఆదరించండి. ఆయన సోదరి విజయ, వారి నాన్నగారు సత్యనారాయణ గారు, వారి క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. స్టాలిన్ బాబు యవనస్తుడు ప్రభు, మరి చక్కగా యవన కాలంలో నీ మాట వినడానికి, తల్లిదండ్రుల మాట వినడానికి కూడా సహాయం చేయండి, ఆదరించండి. నా ప్రభు మౌనిక సహోదరి జాబ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. చెల్లి శారా కుటుంబం తన భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సహోదరి మళ్ళీ ఫ్యామిలీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సహోదరు సీను తన ఫ్యామిలీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. విజయరావణ బైక్ పోయింది ప్రభా, తిరిగి ఆయన తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. సహోదరు స్టాలిన్ తన బిడ్డలు వ్యాసు, దేదీప్య వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరే కనికరించండి. సో స్టీఫెన్ ఫ్యామిలీ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు కనికరించండి. రోజ్మేరీ గారు చికెన్ ఫాస్ట్తో బాధపడుతున్నారు, మీరు కనికరించండి తండ్రి. రఘుపతి నూతనంగా బాప్తిసం తీసుకున్నారు, వారిని ఆదరించండి. ఈ విధంగా ఎవరైతే బిడ్డలు ఈ వాక్యం వింటున్నారో వారందరిని కూడా ఆదరించండి. గతంలో ప్రార్థన అవసరం కోరిన బిడ్డలందరూ కూడా ఆదరించమని, వారందరూ కూడా క్షేమంతో సమాధానంతో సిద్ధపరచమని, ఎవరైతే ముఖ్యంగా దేవ కనికరించండి. దాసురాలు మరియమ్మ గారి కొరకై మరి కాలు ఇన్ఫెక్షన్ అయి ప్రభా కిడ్నీస్ కూడా ఇన్ఫెక్షన్ అవుతూ వచ్చాయి. ఆయన కాలు కూడా చాలా డ్యామేజ్ అవుతూ వచ్చింది. మరి ప్రస్తుతం నర్సరావుపేటలో హాస్పిటల్లో ఉంటుండగా నీ దాసురాలు మరియమ్మ గారిని మీరు స్వస్థపరచండి, బాగు చేయండి. మీరే కనికరించమని ప్రార్థన చేస్తూ మా ప్రియుల కుటుంబాలను కూడా ఆదరించి మీరే మహిమ పొందమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.